జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. విషయ చింతనం వలన కలుగు ఘోర ప్రమాదమును రెండు శ్లోకముల ద్వారా వెల్లడించుచున్నారు. భగవద్గీత మకరందము 2వ అధ్యాయము సాంఖ్యయోగము 62, 63వ శ్లోకములు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగం సంజాయతే కామః కామాత్ క్రోధో అభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. మనుజుడు శబ్దాది విషయములను చింతించుట వలన ఆ విషయములందు ఆసక్తి జనించుచున్నది. అట్టి ఆసక్తిచే దాని యందు అతనికి కోరిక ఉదయించుచున్నది. ఆ కోరిక వలన కోపం పుట్టుచున్నది. కోపం వలన అవివేకము, అవివేకం వలన మరపు, మరపు వలన బుద్ధినాశము క్రమముగా సంభవించుచున్నవి. బుద్ధినాశము చే తుదకు పూర్తిగా చెడినవాడగుచున్నాడు. దృశ్య విషయ చింతన ఎంతటి అనర్థమునకు దారితీయునో ఈ రెండు శ్లోకములందును విశదీకరించబడినది. శత్రువు మిత్రుని వలె నటించి మెల్లగా లోన ప్రవేశించును. మొదట కొద్ది చోటు మాత్రము అర్జించి క్రమక్రమముగా వామనమూర్తి వలె విస్తరించి విస్తరించి తుదకు తనకు చోటిచ్చిన వానినే హతమార్చును. Give me room to sit down and I can make room to lie down. నాకు కూర్చొనుటకు మాత్రము చోటిచ్చిన చాలును, పండుకొనుటకు చోటును నేనే చేసుకొనగలను అని మనస్సు అనుట ఆంగ్ల సామెత. విషయభావన స్వల్పముగా మనస్సున ప్రవేశించినచో అది పెరిగి పెరిగి మనుజుని అధోగతికి త్రోసివేయును. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆంగ్లేయులు మొట్టమొదట భారతదేశమునకు వ్యాపార రీత్యా వచ్చి కొద్ది స్థలమును అర్ధించి తీసుకొనిరి. కానీ కొంతకాలమునకు వారు బలపడి తమకు నేల ఇచ్చిన ఈ భారతీయులనే తుదకు అనగద్రొక్కివేసిరి. అట్లే విషయ సంకల్పమును. మొదట మనుజునకు ఏ సంకల్పమును ఉండదు. నెమ్మదిగా ఏది ఒక దృశ్య వస్తువును అతడు చింతింప మొదలిడును. అప్పుడు దానితో మనస్సునకు ఒక విధమైన సంబంధము, అటాచ్మెంట్ ఏర్పడును. ఆ సంబంధమే ముదిరి ఆ వస్తువును అనుభవింపవలనను కోరిక పరిణమించును. దానినే కామమందురు. అది చాలా చెడ్డది, మహాపాప్మా, చాలా పాపిష్టిది అని భగవానుడు దానిని మున్ముందు వర్ణించి చెప్పును. ఇంటిలో పాముగానే దొంగగానే చొరబడినచో ఎంత అపకారమును చేయుదురో హృదయములో కామము జొరబడినప్పుడును అంత కీడొనర్చును.
కావున ఇంటి నుండి సర్పమును దొంగను బయటికి తరిమివేయులాగున ఏ కామ పిశాచమును కూడా హృదయమున ప్రవేశించిన తక్షణమే బయటకు సాగనంపవలెను. లేక అసలు ప్రవేశింపనీయకనే యుండినచో ఇంకనూ మంచిది. మొలకగానున్నప్పుడే దానిని త్రుంచివేయవలెను. అట్లు చేయకున్నా అది తన స్నేహితులను, చుట్టములను, క్రోధాదులను వెంట తీసుకుని వచ్చి తన పక్షమును బలపరుచుకుని జీవుని అధోగతికి త్రోసివేయును. ఆ ఘట్టమంతయును నిచట గీతాచార్యునిచే బహుసుందరముగా చిత్రించబడినది. ఈ సాధకులకు అతి ముఖ్యమైనది. ఏలయనినా మనుజునకు శత్రువులెవరో, వారెట్లు లోనికి ప్రవేశించుదురో, ఎట్లు బలపడుదురో, జీవుని ఎట్లు కూలద్రోయుదురో, వారిని జయించుట ఎట్లో, ఆ విషయములన్నీ కూలంకుషముగా ఇచట చర్చింపబడినవి. కామమనునది హృదయమున ప్రవేశించిన వెంటనే క్రోధమును రంగస్థలమునకు ఈడ్చును. ఈ కామక్రోధములు ఇరువురును పరమమిత్రులు. ఒకరిని విడిచి మరొకరు ఉండజాలనంతటి సన్నిహిత్వము వీరి యందు కలదు. కోరిక కలిగినప్పుడు దానిని అనుభవించుటలో అడ్డుపెట్టిన వారిపై క్రోధము జనించును. ఆ క్రోధము కల్లు వంటిది. అది కలిగినప్పుడు మనుజుడు ఒడలు మరచిపోవును, కండ్లెర్రబడును, చిత్తము వికలత్వమునందును, యుక్తాయుక్తములను మరచును, ఆవేశపూరితుడై దయ్యము పట్టిన చందమున ప్రవర్తించును. కనుకనే క్రోధం వలన సమ్మోహము మైమరపు జనించునని ఇచ్చట చెప్పబడినది. అట్టి సమ్మోహము చే జ్ఞాపకశక్తి స్మృతి నశించును. దానిచే బుద్ధి చెడును. బుద్ధి చెడగనే మనుజుడు మహాపతనము నొందిపోవును. కాబట్టి విజ్ఞుడగువాడు ఇంద్రియములను విషయముల పైకి పోనీయక, మనస్సును విషయములను గూర్చి చింతింపనీయక కడు జాగరూకుడై ఉండవలెనని భగవానుడిచట హెచ్చరిక చేయుచున్నాడు. ధ్యాయతో విషయాన్ అని చోట ఒక విశేషము కలదు. అది ఏది అనినా ధ్యానమనున్నది ఒక క్రొత్త విషయము కాదు. అది ప్రాపంచిక జనులందరికీ అభ్యస్తమైనది. కాని వారు దృశ్యమును విషయములను ధ్యానించుచున్నారు, భగవంతుని ధ్యానించుట లేదు. ఇంతియే భేదము. కాబట్టి ఇప్పుడు దైవ ధ్యానమును నేర్చుకునవలసి ఉండినచో ఏకాగ్రత, ఏ ఆసక్తి పూర్వము విషయభోగములందు ఉండినియున్నదో దాని దైవం వరకు తిప్పిన చాలును. కొత్తగా చేయవలసినదేమీయునూ లేదు. అత్తరి మోక్షము కరతలా మలకమగును. ప్రహ్లాదుడు ఇట్టి వరమునే నారాయణుని కోరియుండెను. కావున విషయ ధ్యానమును వదలి దైవ ధ్యానమును స్వీకరింపవలెను. మోహము అని చెప్పక సమ్మోహము అని ఇచ్చట చెప్పుట వలనను, భ్రమ అని చెప్పక విభ్రమ అని చెప్పుట వలనను, నశ్యతి అని చెప్పక ప్రణశ్యతి అని చెప్పుట వలనను ఆయా వస్తువుల యొక్క క్రియల యొక్క ఆధిక్యత వెల్లడింపబడినట్లయినది. ప్రశ్న: జీవుని వినాశనమునకు హేతువేది? ఉత్తరము: దృశ్య విషయ చింతన. ప్రశ్న: అది ఏ ప్రకారము జీవుని పడద్రోయును? ఉత్తరము: విషయ చింతనచే విషయ సంగమేర్పడును. దానిచే కామము, కామముచే క్రోధము, క్రోధముచే సమ్మోహము, సమ్మోహముచే విస్మృతి, నిస్మృతిచే బుద్ధినాశము, బుద్ధినాశముచే అధోగతి ప్రాప్తి క్రమముగా సంభవించుచున్నవి. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.